ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఏపీలో రాజకీయాలు హీటెక్కాయి. ప్రజలను ఆకర్షించేందుకు అన్ని పార్టీలు కార్యాచరణ ప్రారంభించాయి. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించిన అధికార వైసీపీ ఇక ప్రచారాన్ని హోరెత్తించాలని డిసైడ్ అయింది. ఈ మేరకు ఆ పార్టీ అధినేత జగన్ రంగంలోకి దిగనున్నారు. మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు ఆయన శ్రీకారం చుట్టారు. ఈ నెల 27న ఇడుపులపాయ నుంచి ప్రారంభమయ్యే ఈ యాత్ర 20 రోజుల పాటు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా తొలి 3 రోజుల పర్యటన షెడ్యూల్ను ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ప్రకటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు బస్సు యాత్ర కొనసాగుతుందని చెప్పారు. నోటిఫికేషన్ వచ్చాక ప్రచార సభలు ఉంటాయని వెల్లడించారు. ఎన్నికల సమరానికి కార్యకర్తలను సన్నద్ధం చేయడానికి ముందుగా బస్సు యాత్ర చేపడుతున్నట్టు పేర్కొన్నారు. ఇడుపులపాయలో ప్రారంభం కానున్న ఈ యాత్రలో ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఓ బహిరంగ సభ ఉంటుందన్నారు. ఉదయం ప్రజలతో జగన్ మమేకమవుతారని, మధ్యాహ్నం నేతలతో సమావేశాలు, సాయంత్రం సభ ఉంటుందని వెల్లడించారు. ఈ నెల 27వ తేదీ తొలి రోజు కడప పార్లమెంటు పరిధిలోని ప్రొద్దుటూరులో సభ నిర్వహిస్తామని, 28వ తేదీ రెండవ రోజు నంద్యాలలో సభ ఉంటుందన్నారు. ఇక 30వ తేదీ మూడవ రోజు కర్నూలు పార్లమెంటు పరిధిలో ఎమ్మిగనూరులో సభ ఉంటుందని తెలిపారు. ఈ యాత్రలో భాగంగా తమ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను తెలియచేయటంతో పాటు మళ్లీ ఎందుకు అధికారం అప్పగించాలనే దానిపై ప్రజలకు వివరించనున్నారని పేర్కొన్నారు. కాగా ఇప్పటికే సిద్ధం పేరుతో 4 సభలను భారీగా నిర్వహించిన సంగతి తెలిసిందే. కోస్తాంధ్రలోని దెందులూరు, మేదరమెట్ల, రాయలసీమలలోని రాప్తాడులో ఏర్పాటు చేసిన ఈ బహిరంగ సభలకు పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు హాజరయ్యారు. మొత్తానికి ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్లేందుకు సీఎం జగన్ అన్ని విధాలా సిద్ధమయ్యారు.